స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు తిరుపతిలో ఘనంగా జరిగాయి. స్థానిక టౌన్ క్లబ్ సర్కిల్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పాలు, పూలతో అభిషేకం చేసి పూలమాలలు వేసి అంజలి ఘటించారు.
మూడు సార్లు అంటే అయినా
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న అమర్ రహే, అమర్ రహే.
తెలుగువాడి సైతం నేనుండానని చెప్పి నడుము బిగించి రాజకీయ రంగప్రవేశం చేసినటువంటి మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల వారికి కూడు గుడ్డ నీడ నినాదంతో ముఖ్యమంత్రి అయ్యి బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ఆశాజ్యోతిగా అన్ని ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా అందించిన మహనీయుడు ఈరోజు మరణించిన మరణించిన రోజు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మ శాంతించాలని.
మకుటం లేని మహారాజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన మరణించిన రోజుగా ఈరోజు తెలుగు జాతి భా భావించడం లేదు. ప్రతి తెలుగువారి గుండెల్లో నందమూరి తారక రామారావు గారు కొలువై ఉన్నారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఈరోజు గౌరవప్రదంగా ముందుకెళ్తున్నారన్న ఈరోజు ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ మాట్లాడుకుంటున్నాం. అయితే ఆ రోజే నందమూరి తారక రామారావు గారు మహిళలకు గౌరవం ఉండాలి, మహిళలకు చట్టబద్ధత ఉండాలి, ఆస్తిలో సమానదు అనే మాట ఈ రాష్ట్రంలో వినపడదు, తెలుగు జాతిలో వినపడదు. ఆయన ఏదైతే మాకు నేర్పించారో, ఆయన ఏదైతే మాకు ముందుకు తీసుకెళ్లారో, ఈరోజు బడుగు బలహీన వర్గాల విషయంలో కానీ, జాతికి అంకితం అవ్వడం విషయంలో కానీ, అభివృద్ధి చేయడం విషయంలో కానీ, క్రమశిక్షణ కానీ, ఏ విషయంలో అయినా ఆయన్ని ఆచరిస్తాం, ఆయన సూచనలు పాటిస్తాం. ఈరోజు మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మొత్తం ఆయనకి నివాళులు అర్పిస్తోంది.
నమో వెంకటేశాయ. ఈరోజు మన ఏమి ఆయన కుటుంబ సభ్యులైతేనేమి ఈరోజు ఆయన ఆశయ సాధన కోసం మన నారా భువనేశ్వరి గారు, నందమూరి చంద్ నారా చంద్రబాబు నాయుడు గారు, అందు అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు అయితేనేమి, అదేవిధంగా స్టేట్ కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీ అయితేనేమి, అనుబంధ కమిటీలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైతేనేమి, పుర ప్రజలైతేనేమి అందరూ కూడా పాల్గొని ఆయన ఘనంగా నివాళులు అర్పించారు. అందరికి కూడా ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.